హాయ్ అండి. నేను మీ లిఖిత కౌశిక్. కొన్ని బిజీ వర్క్స్ ఉండడం వల్ల ఈ వీడియో ఎప్పుడో రిలీజ్ చేయాలి. బట్ చాలా డిలే అయింది. Really very sorry. So ఈ వీడియో వచ్చేసి ఒంటిమిట్ట రాములవారి దర్శనానికి బయలుదేరాము. లాస్ట్ వీడియోలో తిరుపతిలో దర్శనము అవన్నీ చూసారు కదా! ఒకవేళ చూడకపోతే కింద ట్యాగ్ చేస్తాను. డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. సో మేము ఇక్కడ కింద అలిపిరిలో కార్ పార్క్ చేసి పైకి కాలినడకన వెళ్ళాం కదా! సో రిటర్న్లో బస్లో వచ్చేసామన్నమాట. సో కార్ కూడా మంచిగా సేఫ్గానే ఉంది. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాము. Because two days అలానే పెట్టేస్తాం కదా అని చెప్పేసి. సో ఆ తర్వాత ఇంక మేము శ్రీకాళహస్తికి స్టార్ట్ అయ్యామన్నమాట. సో శ్రీకాళహస్తి వెళ్ళి ఇంక అక్కడి నుంచి ఒంటిమిట్ట వెళ్తాము. సో శ్రీకాళహస్తి వెళ్తున్న దారిలో ఇలా కుండలు అమ్ముతున్నారు. హైవేలలో కుండలు యూజువల్లీ కొంచెం ప్రైజింగ్ తక్కువ ఉంటాయి, ఎంత ఉందో చూద్దాము అని చెప్పేసి దిగామన్నమాట. సో ప్రైజింగ్ రీజనబుల్గానే ఉంది. ఈ త్రీ ఐటమ్స్ కలిపి కూడా సిక్స్ హండ్రెడ్ పడినాయి. సో ఇక్కడ తాత బాగా పరిచయం అయిపోయారు. మా హస్బెండ్కి తాతకి మంచిగా సెట్ అయింది. యాక్చువల్గా అయితే ఫైవ్ హండ్రెడ్కి అడుగుదాం అనుకున్నాం మూడు కలిపి, బట్ అంత ముసలాయన పాపం అంత కష్టపడుతున్నారు కదా అని చెప్పేసి సిక్స్ హండ్రెడ్కి ఓకే అన్నాం అనమాట. తాత టెన్ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్లోనే ఉండేవాళ్ళు అని చెప్పేసి అలా ముచ్చట్లు చెప్తూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత శ్రీకాళహస్తి స్టార్ట్ అయిపోయి శ్రీకాళహస్తిలో పూజ చేయించుకుంటున్నప్పుడు వేసుకున్న బట్టలు అక్కడే వదిలేయాలి అన్నారు.
పోయాము.
సో అందుకని ఒక చిన్న షాపింగ్ చేసేసి దర్శనం చేసేసుకొని ఇంకా కడప స్టార్ట్ అయ్యామన్నమాట. సో కడప వచ్చేసరికి ఆల్మోస్ట్ ఎయిట్ వర అలా అయ్యింది. సో ఇంకా ఆ రోజు నైట్ అక్కడే స్టే చేద్దామని చెప్పేసి ఒక హోటల్ బుక్ చేసుకొని అక్కడే ఉన్నాము. అండ్ మార్నింగ్కి ఒంటిమిట్ట స్టార్ట్ అవుతామన్నమాట. ఇది ఒక చిన్న రూమ్ టూర్ అనమాట. రూమ్ అయితే చాలా నీట్గా డీసెంట్గా ఉంది. బట్ ఫుడ్ మాత్రం అస్సలు బాగాలేదు. వాళ్ళ దగ్గర ఫుడ్ లేదంట. సో ఆర్డర్ ఇస్తే బయటకు వెళ్ళి తీసుకొస్తామన్నారు. ఈ విష్ణుప్రియ వెజ్ నుంచి తీసుకొచ్చారు. సో ఆ రోజు వెజ్జే తినాలి అని చెప్పేసి వెజ్ ఆర్డర్ పెట్టాము. చాలా బిలో యావరేజ్ ఉంది. బట్ ఏదో ఒకటి ఇంకా అలా తినేసి కేజీఎఫ్ మూవీ వస్తుంటే అలా చూసేసి, శ్రీకాళహస్తిలో పాలకోవా చాలా బాగుంటుంది, ఎవరైనా వెళ్తే పక్కా ట్రై చేయండి. సో కొంచెం పాలకోవా అలా తినేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాము. సో మార్నింగ్ లేచి ఒంటిమిట్టకి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ టెంపుల్ చాలా బాగుందండి. అండ్ ఇక్కడ మనకి తిరుపతి లడ్లు కూడా దొరుకుతాయి. టెన్ టు లెవెన్ మధ్యలో క్లోజ్ చేసేస్తారు. సో ఫిఫ్టీ రూపీస్ పర్ లడ్డు ఇస్తారనమాట. మేము ఆల్రెడీ తిరుపతి నుంచి వస్తున్నాం కాబట్టి మేమేం తీసుకోలేదు. సో ఇదంతా కూడా అక్కడ కన్స్ట్రక్షన్ అనమాట. అసలు ఎంత బాగుంది ఈ ఆర్కిటెక్చర్, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఒక్కసారైనా పక్కా విజిట్ చేయండి. లోపల రాముల వారిది ఏకశిలా విగ్రహం అనమాట. సుగ్రీవుల వారు చెక్కారంట. ఒక శిల మీద రాముల వారు, సీతమ్మదేవి అండ్ లక్ష్మణుడు ముగ్గురిని చెక్కడం జరిగింది. సో చాలా బాగుంది లోపల టెంపుల్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ మనం అక్కడికి వెళ్ళినప్పుడు గర్భగుడిలోకి ఒక ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుంటే గర్భగుడిలోకి తీసుకెళ్తారు. అక్కడ స్టోరీ అంతా కూడా డీటెయిల్గా చెప్పి అర్చన చేస్తారనమాట. సో టెంపుల్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ హనుమంతుల వారు ఉండరనమాట. సో అప్పటికి హనుమంతుల వారు కలవలేదంట. సో అందుకోసమని ఆపోజిట్లో హనుమంతుల వారి టెంపుల్ కట్టారు. సో ఇక్కడ నుంచి అలా చూస్తే అది రాములవారి టెంపుల్ అనమాట. సో ఆ రోజు శనివారం. సో అందుకని అందరూ భజన చేస్తూ ఉన్నారు. సో యూజువల్లీ విగ్రహాలు చూపించకూడదు, దేవుణ్ణి అలా చూపించకూడదు కాబట్టి నేను లోపల టెంపుల్ రికార్డ్ చేయలేదు. మంచిగా భజన చేస్తూ ఉన్నారు. సో కొంచెం సేపు అక్కడ టైం స్పెండ్ చేసి ఇంకా రిటర్న్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి రాముల వారి కళ్యాణం చేస్తారంట. చాలా పెద్ద ప్లేస్ ఇది. శ్రీరామనవమికి ఇక్కడే కళ్యాణం జరుగుతుంది అంట. సో అదే ఈ ఒంటిమిట్ట విశేషాలు. నెక్స్ట్ వచ్చేసి మేము జోగులాంబ దగ్గరికి వెళ్తున్నాము. ఆ బ్లాగ్ కూడా చూడాలి అంటే please like, share and subscribe. And tata bye.